హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము మీ phonepe లో UPI number ఏమిటో ఎలా తెలుసుకోవాలో, అలాగే ఇంకొక UPI number ఎలా క్రియేట్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా phonepe యాప్ని ఓపెన్ చేయండి. నా phonepe యాప్ని ఓపెన్ చేసిన తర్వాత మీ ప్రొఫైల్ పిక్చర్ని ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఈ స్క్రీన్ ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ చూసారు కదా, UPI settings అని ఉంది. సో ఈ UPI settings మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేశాక ఇక్కడ మనకి UPI ID, UPI number అని టూ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా. ఇందులో UPI number మీద క్లిక్ చేద్దాం. క్లిక్ చేశాక ఇక్కడ ఆల్రెడీ మన UPI number ఏమిటి అనేది తెలుస్తుంది. సో జనరల్గా మన ఫోన్ నంబరే మన UPI number ఉంటుంది. మన 10 డిజిట్ ఫోన్ నంబర్ ఏదైతే రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ ఉందో అదే మన UPI number ఉంటుంది. అలా కాకుండా మీరు ఇంకొకటి యాడ్ చేసుకోవాలంటే కనుక, ఇంకొక UPI number కూడా ఇదే phonepe అకౌంట్కి యాడ్ చేయాలంటే కనుక ఈ యాడ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత క్రియేట్ UPI number అనేసి అడుగుతుంది. మీరు కొత్తగా UPI number create చేయాలనుకున్నప్పుడు కొన్ని రూల్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అవేమిటో ఇప్పుడు చూద్దాము. ముందుగా మీరు కొత్త UPI number ఏదైతే క్రియేట్ చేయాలనుకున్నారో అది 8 నుంచి 9 డిజిట్లు ఉండాలి. అందులో 8 కంటే తక్కువ నంబర్లతో క్రియేట్ చేయకూడదు. 8 కానీ 9 కానీ నంబర్లు ఉండాలి. అలాగే ఆ కొత్త నంబర్ ఏదైతే క్రియేట్ చేస్తున్నారో అది 0తో స్టార్ట్ అవ్వకూడదు. తర్వాత అన్నీ ఒకే డిజిట్స్ ఉండకూడదు. అంటే ఉదాహరణకి 666 అని అలా క్రియేట్ చేయకూడదు. అలాగే మీరు ఎంటర్ చేసిన కొత్త నంబర్కి ఆఖరి 3 డిజిట్లు ఒకే నంబర్ ఉండకూడదు, 333 అనేసి అలాగా. అలాగే అసెండింగ్ ఆర్డర్ are descending ఆర్డర్లో ఉండకూడదు. అంటే 1 2 3 4 5 6 అని కానీ, లేదంటే 8 9 9 8 7 6 5 అలా అని కానీ, సో అలా ఉండకూడదు. సో ఇప్పుడు మనం అవన్నీ రూల్స్ ఫాలో అయ్యి ఒక కొత్త UPI నెంబర్ని క్రియేట్ చేసుకుందాము. సో క్రియేట్ చేసిన తర్వాత ఇక్కడ వెరిఫై అని ప్రెస్ చేయండి. సో ఆ నంబర్ అవైలబుల్గా ఉందా అనేది మనకి ఇక్కడ తెలుస్తుంది. సో ఇక్కడ this number is not available, please try a different one అని వచ్చింది కదా. అంటే UPI number అనేది ఎప్పుడూ ఒక యూనిక్ నంబర్ ఉంటుంది. సో ఈ నంబర్ ఆల్రెడీ ఎవరన్నా వాడుతుంటే కనుక అది మనకి not available అని చూపిస్తుంది. సో మనం మళ్ళీ ఇంకొక నంబర్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఇది మీరు కొంచెం డిలీట్ చేసుకుని డిఫరెంట్ నంబర్స్ ఎంటర్ చేసి ట్రై చేయవలసి ఉంటుంది. ట్రై చేసుకుని వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది.
సో ఇప్పుడు నేను కొంచెం నంబర్ చేంజ్ చేశాక this number is available అని గ్రీన్ టిక్ కూడా కనిపిస్తుంది కదా. దీని అర్థం మనకి ఈ నంబర్ మనం యూపీఐగా పెట్టుకోవచ్చు. సో ఈ యూపీఐ నంబర్ని మనం కన్ఫర్మ్ చేసి కొత్త నంబర్ని క్రియేట్ చేసుకోవచ్చు. సో దానికోసం ఈ కన్ఫర్మ్ అండ్ క్రియేట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఈ లోపల ఇక్కడ పైన I agree to terms and conditions అనే ఒక చెక్ బాక్స్ కనిపిస్తుంది కదా, దాని మీద కూడా మనము సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. అది సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ కన్ఫర్మ్ అండ్ క్రియేట్ అనేది ఈ బటన్ ఉంది కదా, దీని మీద ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఈ కొత్త యూపీఐ నంబర్ కూడా మనకి క్రియేట్ అయ్యింది. సో ఇప్పుడు మనం ఎవరైనా మనకు తెలియని వాళ్ళకి ఏదైనా పేమెంట్స్ చేయాలి అనుకున్నప్పుడు మన యూపీఐ నంబర్ ఇచ్చేటప్పుడు మనము మన ఫోన్ నంబర్ ఇవ్వకుండా ఈ కొత్తగా మనం క్రియేట్ చేసుకున్న యూపీఐ నంబర్ ఇస్తే కనుక మన పర్సనల్ డీటెయిల్స్, మన ఫోన్ నంబర్ ఎవరికి షేర్ చేయవలసిన అవసరం ఉండదు. సో అలాగా ఒక విధమైన ఒక సెక్యూరిటీ లేయర్ ఉంటుంది కాబట్టి మనం కొత్త యూపీఐ నంబర్ని ఇంకోటి యాడ్ చేసుకున్నాము. సో ఇప్పుడు డన్ అందాము. అనేసాక ఇక్కడ మనకి ఆల్రెడీ ఉన్న ఫోన్ నంబర్ ఒకటి కనిపిస్తుంది, అది యూపీఐ నంబర్. సో ఇది మనం సెకండ్ యూపీఐ నంబర్ మనం సెటప్ చేసుకున్నాము. అలాగే ఇంకొకటి కూడా యాడ్ చేసుకోవచ్చు. phonepeలో ఎగ్జిస్టింగ్ ఫోన్ నంబర్ కాకుండా ఇంకో 2 యూపీఐ నంబర్స్ దాకా మనం సెటప్ చేసుకోవచ్చు. సో అలాగే ఒకవేళ మనకి ఈ upi number అక్కర్లేదు అనుకుంటే ఇది మనం డిలీట్ కూడా చేసుకోవచ్చు. సో డిలీట్ చేయాలంటే కనుక ఇక్కడ మీకు 3 డాట్స్ కనిపిస్తున్నాయి కదా, సో దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేశాక ఇక్కడ డీయాక్టివేట్ అని వచ్చింది. సో ఈ డీయాక్టివేట్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక మీరు ఏదైతే ఈ కొత్తగా క్రియేట్ చేసిన యూపీఐ నంబర్ ఉందో అది మళ్ళీ డీయాక్టివేట్ కూడా అయిపోతుంది. సో ఆ నంబర్ ఇంకా ఎగ్జిస్ట్ అవ్వదు. బట్ మీ ఫోన్ నంబర్ ఏదైతే ఉందో దానిని మాత్రం డీయాక్టివేట్ చేయకండి. సో అది మీ రెగ్యులర్ upi number. So ఇప్పుడు దీన్ని ఎలా డీయాక్టివేట్ చేద్దాము. చేయగానే deactivate UPI number cancel proceed అని వచ్చింది. సో మనం డీయాక్టివేట్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి ప్రొసీడ్ అని ప్రెస్ చేద్దాము. ఒకవేళ మీరు అదే నంబర్ ఉంచాలనుకుంటే కనుక క్యాన్సిల్ అనేస్తే మళ్ళీ బ్యాక్ స్క్రీన్కి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఈ స్క్రీన్కి వచ్చేసింది. బట్ మీరు అది డియాక్టివేట్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి డియాక్టివేట్ అనండి. సో ఇక్కడ ప్రొసీడ్ అని చెప్తే నెక్స్ట్ ఆ నంబర్ డియాక్టివేట్ అయిపోతుంది. UPI number deactivated successfully అని వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ మనకి ఈ స్క్రీన్లో మన ఆల్రెడీ ముందు నుంచి ఉన్న యూపీఐ నంబర్ ఏదైతే మన ఫోన్ నంబర్ ఉందో అదే మన యూపీఐ నంబర్గా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.